అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మే 9వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, తేదీ 2025 మే 9వ తేదీ శుక్రవారం, శుద్ధ ద్వాదశి, పగలు 2:57 వరకు ఉంటుంది. హస్తా నక్షత్రం రాత్రి 12:51 వరకు ఉంటుంది. సూర్యోదయం 5:50, సూర్యాస్తమయం 6:30. ఈరోజు వర్జ్యం వచ్చేసి ఉదయం 6:34 నుండి 8:22 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:22 నుండి 9:13 వరకు ఉంటుంది. మరియు పగలు 12:37 నుండి 1:28 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం 10 నుండి 11 గంటల వరకు ఉంటుంది. కావున ఈరోజు లక్ష్మీ విష్ణుమూర్తి యొక్క పూజలు చేసి చంద్రగ్రహానికి అభిషేక పూజలు చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి ఈరోజు 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.